దైవజనులు భక్త సింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము జనవరి 1వ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము. దేవుని సంతోషము ఆయన బిడ్డలందరికీ చెందవలసి ఉన్నది. దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములో ప్రవేశింపనిచ్చి దాన్ని విశ్వాసముతో అంగీకరింతురో వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలందరూ ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ ఆ వాక్యమును నూతనముగా వినుటకై కూడుకొని ఉండిరి. దేవుని సేవకులు వాక్యమును బోధించుచుండగా వారి హృదయములు సంతోషభరితములాయెను, వారికి బహు సంతోషము పుట్టెను. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనంలో చదువుచున్నాము. మన మొండితనము, బుద్ధిహీనతల చేత మన గతించిన జీవితము నిష్ఫలముగాను అపజయములతో కూడినదిగాను ఉండవచ్చును. అయితే దేవుడు గడిచిన మన బ్రతుకులను క్షమించి మనలను తిరిగి తన యొద్దకు రాబట్టుకొనుటకును మనకు నూతన ఆనందము, యెహోవాయందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా నిశ్చయించుచున్నాడు. ఆ ఆనందము మన బలముగా ఉండవలెను. మనము ఆయన వైపు తిరిగిన తక్షణమే ప్రారంభమై ఆయనతో మనము నడిచిన కొలది అడుగడుగునకు విస్తరించుచూ ఉండు ఆనందము అది. ఆమేన్.